నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 news కి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు. సంస్థాగత నిర్మాణాన్ని వెంటనే పూర్తి చేసేందుకు ఉమ్మడి జిల్లాల వారీగా ఇన్ఛార్జీలను టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ నియమించారు. ఈ రోజు జిల్లా ఇన్ఛార్జీలతో జూమ్ మీటింగ్ మీనాక్షి నటరాజన్, AICC incharge Meenakshi Natarajan, TPCC అధ్యక్షులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విధి విధానాలను మీనాక్షి వెల్లడించారు. త్వరలో గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కమిటీలు నిర్మాణం ఉంటుందని తెలిపారు. వెంటనే రంగంలోకి దిగాలని ఏఐసిసి ఇన్ఛార్జి ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే పార్లమెంటు నియోజకవర్గాల వారీగా ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులను టీపీసీసీ చీఫ్ నియమించిన విషయం తెలిసిందే. ఇప్పుడు తాజాగా ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జీలను టీపీసీసీ చీఫ్ ప్రకటించారు. వారి పేర్లు వంశీచందర్రెడ్డి ఖమ్మం, సంపత్ కుమార్ నల్గొండ, అడ్లూరి లక్ష్మణ్ వరంగల్, పొన్నం ప్రభాకర్ మెదక్, జగ్గారెడ్డి హైదరాబాద్, కుసుమ్ కుమార్ మహబూబ్ నగర్, అనిల్ యాదవ్ ఆదిలాబాద్, అద్దంకి దయాకర్ కరీంనగర్, అజ్మతుల్లా హుస్సేన్ నిజామాబాద్, శివసేనారెడ్డి రంగారెడ్డిలుగా ఉన్నారు.